జీర్ణక్రియ మెరుగుపడుతుంది, ఎముకలు బలపడతాయి, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, చర్మం ఆరోగ్యం మెరుస్తుంది.
సమ్మర్లో
తప్పకుండా తినాల్సిన రెసిపీ కమ్మని కర్డ్ రైస్. కర్డ్ రైస్ కడుపులో చల్ల చల్లగా హాయిగా ఉంటుంది. క్విక్ అండ్ ఇన్స్టెంట్ హెల్దీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మన దగ్గర చద్దన్నం ఉంటే యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఉడికించిన రైస్ని బౌల్లో వేసుకుని పాలు పోసి కర్డ్ వేసి ఒక్కసారి కలుపుకుని ఓవర్ నైట్ పెట్టుకోవాలి.
నెక్స్ట్ డేకి పెరుగు ఈ విధంగా తోడుకుంది. కర్డ్ రైస్ని అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసి వేరుశనగ పప్పులు, పచ్చెనగపప్పులు, మినప్పప్పు వేసి జీలకర్ర కూడా వేసుకుని కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి కొద్దిగా అల్లము, ఇంగువ వేసి మరొకసారి కలుపుకోవాలి. మొత్తం ఫ్రై అయిన తర్వాత తాలింపుని పెరుగులో వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తురుముకున్న క్యారెట్, తురుము పెట్టుకున్న ఆనపకాయ వేసుకోవాలి. ఒక కప్పు దానిమ్మకాయ గింజలు, సన్నగా తురుముకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మీరు ఎప్పుడైనా పెరుగన్నం ఇలా ట్రై చేశారా? ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. Super summer tasty curd rice ready అయిపోయింది. Please do subscribe my channel and support me friends.